తర్వాత బ్రహ్మశ్రీ గంగవరం గంగవరం రామశర్మ గారు. బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ గారికి, బ్రహ్మశ్రీ ప్రభాకర్ శాస్త్రి గారికి, బ్రహ్మశ్రీ శంకర శర్మ గారికి, అవునవును మల్లోజుల శంకర శర్మ వీరు గోదావరి ఖని నుంచి ప్రత్యేకంగా వచ్చారు. విఖ్యాత జ్యోతిష పండితులు కూడా వారు. రాజేంద్ర శాస్త్రి గారు అని విఖ్యాత పండితులు వారి కుమారులు. ఇద్దరు మహనీయ మూర్తుల శతజయంతి ఉత్సవాల సభలు మనం జరుపుకుంటున్నాం. ఇవాళ శాస్త్రుల విశ్వనాథ శాస్త్రి గారు అయితే రేపు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. ఆ ఇరువురి కుమారులు, మహనీయుల కుమారులు ఇవాళ ఇక్కడికి వచ్చారు. బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారికి అయ్యా రేపు ఐదున్నర గంటలకే ఆరంభమవుతుంది కార్యక్రమం. దయచేసి samavedam shanmukha sarma గారు కూడా రేపు మల్లాది శాస్త్రి గారి వారి ప్రవచనంలో మల్లాది గారిని ప్రస్తుతిస్తారు. బంగారే శర్మ గారు వివరాలు వారికి తెలియజేస్తారు తుది ప్రసంగంలో. అంతే అంతే. ఇంతటితో ఈనాటి రెండవ శతజయంతి సభ అద్వితీయంగా ప్రారంభమవుతున్న ముగిస్తున్న తరుణంలో కుప్పా శ్రీనివాస శాస్త్రి గారు ఏకవాక్య ముక్తాయింపు సందేశం.
శ్రీమత్శంకర భగవత్పాదాచార్యాః విజయంతే.
బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శాస్త్రుల విశ్వనాథ శర్మ గారి శత జయంత్యుత్సవము శంకర జయంత్యుత్సవములలో కలియటం అనేటువంటిది, కలిపి చేయటం అనేటువంటిది, హిమాలయములలో పుట్టిన గంగా నదిలో ఇంకా భాగీరథి, జాహ్నవి ఇత్యాది అనేక ఉపనదులు కలిసి ఆ గంగా నది సంపూర్ణముగా ఎలా అయితే ప్రవహిస్తుందో ఇది అలా ఉన్నది. బంగారయ్య గారు కేవలం బంగారయ్య గారు కాదు, తావి బంగారానికి తావి అబ్బినటువంటి పేరు బంగారయ్య శర్మ గారిది. కాబట్టి తాము చేస్తున్నటువంటి శంకర జయంత్యుత్సవములు బంగారం వంటివైతే ఆ శంకర జయంత్యుత్సవ ప్రవాహ ప్రసారములలో శంకర శిష్యులు, శంకర భక్తులు, శంకరానుయాయులు, శంకర ప్రచారకులైనటువంటి ఇలాంటి మహానుభావులని వారి యొక్క గొప్పతనాన్ని కూడా కలిపి, శంకరులు ఎంత ఎంత గొప్పవారంటే నలుగురు శిష్యులు చతుష్పీఠ ప్రతిష్టాత. కాబట్టి ఆ విధంగా నలుగురు శిష్యులు కలిగినటువంటి శంకరులు గొప్పవారు. నలుగురు శిష్యులే కాదయ్యా, శంకర శిష్య పరంపర యావత్ భూమండలము ఉన్నంత మటుకు కూడా ఆ శంకర తత్వము, శంకర అనుగ్రహము భారతీయులందరికీ, ఒక భారతీయులే కాదు ప్రపంచ మానవాళికి అందుతుంది అంటానికి యావత్ స్థాస్యంతి గిరయ సరితశ్చ మహీతలే అన్నట్లుగా మరి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మనకందరికీ తెలుసు, విశ్వనాథో విజయతే, కాశ్యాం విశ్వనాథ విజయతే. తెలంగాణ అంటున్నాను కానీ ఉభయ తెలుగు రాష్ట్రములలో ప్రత్యేకించి కూడా చెప్పుకోవచ్చు, విశ్వనాథ ద్వయం విజయతే. శాస్త్రుల విశ్వనాథ శర్మ గారు అయితే నేను విన్నాను వారి గురించి, నా చిన్నప్పుడే నేను చదువుకునే రోజుల్లోనే విన్నాను. అలాగనే సరిపల్ల విశ్వనాథ శాస్త్రి గారు అని సహా అత విశ్వనాథ ద్వయం విజయతే మా అస్మాకం తెలంగాణ ప్రాంతే. దాశరథి గారు చెప్పాడు, తెలంగాణ నా కోటి రతనాల వీణ అన్నాడు, అది సుప్రసిద్ధమైంది. కానీ తెలుగు గానము, తెలుగు భాషకి తెలుగు సంస్కృతి సంస్కృత మూలమైంది కనుక, ఎందువల్ల తెలుగు భాషలో ఎనభై శాతం కంటే ఎక్కువ పదాలు సంస్కృతములే కనుక తెలుగు సంస్కృతి అంటే సంస్కృత సంస్కృతి, సంస్కృత సంస్కృతి అంటే భారతీయ సంస్కృతి, భారతీయ సంస్కృతి అంటే సనాతనమైన ఆర్షమైన వైదిక సంస్కృతి కనుక తెలుగు యొక్క గానము అంటే అటు తెలుగు సంస్కృతి యొక్క గానము అటు సర్వత్రా తెలంగాణ ప్రాంతంలో వినిపిస్తూ ఉన్నది.
భగవంతుడి పాదముల దగ్గర సుప్రసిద్ధులైనటువంటి వాళ్ళు భౌతికమైన మాయికమైన ప్రపంచంలో సుప్రసిద్ధులు కాకపోవచ్చు, కానీ శాశ్వతమైనటువంటి స్థానం వారికి ఎప్పటికీ ఉంటుంది. అందుకనే చెప్పారు, ప్రజలు తెలుసుకున్నా తెలుసుకోలేకపోయినా తెలుసుకోగలిగిన వాడిది అదృష్టం, తెలుసుకోలేని వాడు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో చెప్పారు. తెలుసుకోలేని వాడిది దురదృష్టం కాదు, వాడికి ఇంకా సమయం రాలేదు అంతే. అందుకనే జయంతతే సుకృతినః రససిద్ధాః కరి కవీశ్వరాః. కవి శబ్దం చేత మీకు సందేహం రావచ్చు, శాస్త్రి గారు పండితులు, శాస్త్రములలో పండితులు, గొప్ప ఉపాసకులు కదా. ఇక్కడ కవి శబ్దం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాం. గణపతి ఏ కవి అండి? కవి నామ అక్షర తత్వాన్ని తెలుసుకున్నటువంటి వాడు, మహాజ్ఞాని, మహాపండితుడు అని అర్థం. కాబట్టి సుకృతినః కవీశ్వర అంటే అలాంటి వాళ్ళు అన్నమాట. ఇదిగో మన శాస్త్రుల విశ్వనాథ శర్మ గారు లాంటి వాళ్ళు. జగతాం సంస్తంభినీం ఆశ్రయే యత్ర జగతః నివృత్తి జగతః బ్రహ్మణి లయః భవతి తత్ స్థానం బగళాముఖ్యాః స్థానం నామ బగళా విద్య నామ బ్రహ్మ విద్య. శాస్త్రి గారు, శాస్త్రుల విశ్వనాథ శర్మ గారు అటువంటి బ్రహ్మ విద్యని ఉపాసన చేసి బగళా విద్య రూపంలో తన కుమారుడికి అందించి, ఏ విద్యకైనా లౌకిక అలౌకిక ప్రయోజన ద్వయం ఉంటుంది కనుక ప్రపంచానికి నేడు లౌకిక ప్రయోజనాన్ని వదిలి అలౌకిక ప్రయోజనాన్ని పట్టుకోగలిగినంత స్థితి లేదు గనక లౌకిక ప్రయోజనాన్ని చూపిస్తే, అది ఇస్తే తద్వారా అలౌకిక ప్రయోజనాన్ని కూడా అందించవచ్చు అనే ఉద్దేశంతోనే అంతరాత్ములు జీవన్ముక్తులైనటువంటి గురువులు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏం కోరుతాం, ఏదైనా జ్ఞానం ప్రసాదించండి, మరి జ్ఞాన రహస్యాలు ప్రసాదించండి అని అడగకుండా అబ్బాయికి పెళ్లి కావాలి, అమ్మాయికి పెళ్లి కావాలని అడుగుతాం. ఇది లౌకికమైన ఫలితాలు కావాలని కోరుతాం. కానీ ఇవి ఇచ్చి వారికి మనకి జ్ఞానాన్ని ఇవి ఇస్తే జ్ఞానం అడుగుతాం అనే ఉద్దేశంతో మనకు అనుగ్రహిస్తుంటారు. ఆ విధంగా మరి వెంకటేశ్వర శర్మ గారు మాకు చిన్నప్పటి నుంచి అధ్యయనం చేసేప్పటి నుంచి కూడా సుప్రసిద్ధులు. అలాగే శాస్త్రుల విశ్వనాథ శర్మ గారు మహానుభావులు, ప్రాతస్మరణీయులైనటువంటి పండితులు. ఇటువంటి వారి యొక్క సభలో తీర్థం ఇచ్చే సమయానికి నేను సత్యనారాయణ వ్రతానికి వచ్చినట్టున్నాను. కానీ ఆ తీర్థప్రసాదములు తీసుకున్న వాడికి కూడా వ్రత ఫలితం తగ్గుతుంది కనుక ఈ సభలో పాల్గొన్నందుకు అదృష్టవంతుడిగా భావిస్తూ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ బ్రహ్మశ్రీ శాస్త్రుల విశ్వనాథ శర్మ గారికి సాష్టాంగ ప్రణామములు సమర్పించుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం స్వస్తి.
చక్కని ఫలశ్రుతిల కుప్ప శ్రీనివాస శాస్త్రి గారి ప్రసంగం సాగింది.
అంతేనా? అద్భుతమైనటువంటి మూడు రోజుల మహనీయుల శతజయంతి ఉత్సవాలతో ఈ ప్రాంగణం, ఆదిశంకర జయంత్యుత్సవ ప్రాంగణం, సువర్ణ భారతి గోశాల నిజంగా సువర్ణ శోభితమవుతూ ఉంది. అది అందరి అదృష్టం. తెలుగు వాళ్ళంతా చూస్తూ ఉన్నారు, ఆనంద పారవశ్యులవుతున్నారు. ఈ రోజున ఒక ముగ్గురు మహనీయ మూర్తులను వరుసగా స్మరించుకునేటువంటి గొప్ప ఉదాత్తమైనటువంటి భావన ఇక్కడ నిర్వాహకులకు కలగడం చాలా గొప్ప విషయమని ప్రశంసిస్తూ ఉన్నారు. ఈ ప్రాంగణం చూస్తుంటే ఇంకొక నాలుగైదేళ్లలో నా స్వప్నం ఏదేదో ఒక వైభవోపేతమైనటువంటి ధార్మిక అంతర్జాతీయ కేంద్రంలా నాకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పట్టువదలని విక్రమార్కుడు లాంటి వారు బంగారే శర్మ గారు, ఉక్కు సంకల్పం ఉన్నవారు బంగారే శర్మ గారు. ఏదైనా సంకల్పిస్తే ఆ సంకల్పం సత్సంకల్పమై సాకారం అయ్యేదాకా కూడా చాలా కృషి చేస్తారనడానికి నాయకంపల్లి కానీ, సువర్ణ భారతి గోశాల కానీ, రేపు సికింద్రాబాద్లో మరే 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 సంస్థలు కానీ అన్నీ కూడా నిరూపణ కాబోతున్నాయి. అన్నింటికి మించి వారి జీవితంలో ఒక సార్థకత కలిగే కోరిక నాకుంది. వారి సన్నిహితులుగా, శ్రేయోభిలాషిగా నేను ఒక కోరిక కోరుతూ ఉన్నాను. విమానాశ్రయం వెళుతూ ఉంటే ఇది ప్రధాన రహదారి. ఇరవై ఐదేళ్లుగా భారతదేశంలో ఎవరైనా చేస్తున్నారో చేయట్లేదో తెలియదు, కానీ ఈ ఇరవై ఆరో సంవత్సరం ఇది రజతోత్సవాలను, రజతోత్సవ వత్సరాలను, ఆదిశంకరుల జయంత్యుత్సవాలను ఇంత వైభవంగా నిర్వహిస్తున్నటువంటి సంస్థ మరొకటి లేదనడం నిర్వివాదాంశం. అలాంటి ఆదిశంకరులు పడుకున్నా, కూర్చున్నా, కళ్ళు మూసుకున్నా, ఏ పని చేసినా పన్నెండు రోజులు మన కళ్ళల్లో ఆదిశంకరులే కనిపించేటట్టుగా, మళ్ళీ సంవత్సరం వచ్చేదాకా ఆదిశంకరుల స్మరణ మన మదిలో కలిగేటట్టుగా భిన్న పార్శ్వాల్లో మన ముందు ప్రత్యక్షంగా ద్యోతకం చేస్తున్నారు ఈ ఉత్సవ సమితి నిర్వాహకులు. అలాంటి వారు మనం ఉంటాం ఉండం, బంగారేశ్వరమైనా నేనైనా ఇక్కడ ఉన్నవారమైనా ఒక సంవత్సరం ముందు ఒక సంవత్సరం తర్వాత వెళ్ళిపోయే వాళ్ళమే. మనల్ని గుర్తుంచుకుంటారో గుర్తుంచుకుంటా తెలియదు, కానీ ఒక పని మాత్రం ఆచంద్ర తారార్కం ఉండబోయే పని, ఒక నూట ఎనిమిది అడుగుల ఆదిశంకరుల విగ్రహం ఇక్కడ మనకు ఓంకారేశ్వరులో అక్కడి ముఖ్యమంత్రి ఎలా నిర్మించారో, ఆదిశంకరులు నడయాడిన మొట్టమొదటి ఆమ్నాయ పీఠమైన దక్షిణామ్నాయ పీఠంలో శంకరగిరిలో రాతి విగ్రహం ఎలా ఉందో, కేదార్నాథ్లో కేదారేశ్వర ఆలయం వెనకాల మోడీ గారు మళ్ళీ పునఃప్రతిష్ఠించిన ఆదిశంకరుల విగ్రహం ఉందో, అన్నింటికీ భిన్నంగా అత్యద్భుతమైన ఒక ఆదిశంకరుల విగ్రహం. ఇటు ఈ ప్రధాన రహదారి మీదుగా వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు, రేపు మెట్రో రైలు రాబోతున్నది, అలా వెళ్ళే వాళ్ళందరికీ శంకరుల దర్శనం ఆచంద్ర తారార్కం జరిగేలా ఒక విగ్రహం ఇక్కడ రావాలి. అది అంతర్జాతీయ ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండాలి. అంతర్జాతీయంగా ఆదిశంకరుల తత్వం గురించి పరిశోధించేవారు, తెలుసుకునేవారు, ఉపాసించేవారు అందరికీ ఇది ఒక ముఖ్యమైన కేంద్రంగా ఈ సువర్ణ భారతి గోశాల జరగాలి. గోశాలతో పాటు అంతర్జాతీయ ఆదిశంకరాచార్య స్ఫూర్తి పరిశోధనా కేంద్రంగా ఇది విలసిల్లాలన్నది నాకెందుకో భావన, కోరిక కలిగింది. వారు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. వారికి అంశ భగవంతుడి కానీ జగద్గురువుల అనుగ్రహం ఉంది. అలా చెయ్యాలి. మీతో పాటు మేమంతా జోలెలు పట్టుకొని మీ వెంట తిరగడానికి అందరం సిద్ధంగా ఉంటాము. ఇది అంతర్జాతీయ ఆదిశంకర తత్వ స్ఫూర్తి పరిశోధనా కేంద్రంగా ఈ ప్రాంగణం భవిష్యత్తులో విలసిల్లాలని, ఆచంద్ర తారార్కం శంకర జయంత్యుత్సవాలు ఇక్కడ వైభవంగా జరగాలని కోరుతూ మా కోరికను మన్నిస్తారని శ్రీ బంగారే శర్మ గారిని విన్నవించుకుంటున్నా. నమస్తే.
ఇంకొక విషయం అమ్మా, మంథని నుంచి ఒక చిట్టి తల్లి చిన్న పిల్ల వచ్చింది, మాధవి గారు తీసుకొచ్చారు. అనేక పాఠశాలల్లో శంకరాచార్య తత్వము గురించి పరీక్షలు పెట్టడం, ఆ స్వామివారి యొక్క జీవిత చరిత్ర, తద్విశేషాలు, వాటి వైభవము అనేక అనేకం పిల్లలు వాటిల్ని పునశ్చరణ చేయటం. ఈ పోటీలో గెలిచినటువంటి ఒక అమ్మాయిని వేదిక మీదకి పిలిచి ఒక ఐదు పది నిమిషాలు ఆదిశంకర్ల గురించి ఆ చిట్టి తల్లి భవిష్యత్తరం, ఇక్కడున్న పెద్దలందరికీ వారు తెలుసు, కానీ ఉత్తరోత్తర రాబోయేటటువంటి వాళ్ళకి తెలియాలి. అది తపన. ఆ తపనతో చేయటం జరిగింది. గట్టు గట్టు మేఘన, గట్టు అనగానే మా నరహరి శర్మ గారు గుర్తొస్తారు. గట్టిగా అమ్మ గట్టు మేఘన రామ్మ వేదిక మీదకి రా. గట్టిగా శంకర్ల గురించి చెప్పు. శంకర్లు గట్టుగా ఎలా ధర్మాన్ని నిల్చోబెట్టారో గట్టు గట్టి అది కూడా చెప్పమ్మా అని చెప్తూ,
శృతిస్మతి స్మరణానాం కరణం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అందరికీ నమస్కారాలు, అందరికీ శుభ సాయంత్రం. నా పేరు మేఘన, నేను మంథని గ్రామం నుంచి వచ్చాను. పరమ పవిత్రమైన భారతఖండంలో ఎంతోమంది శాస్ శాస్త్రవేత్తలు, అవతారమూర్తులు, కారణ జన్ములు జన్మించి మానవాళికి మహోపకారం చేశారు. అట్టి వారిలో ఆదిశంకరాచార్యులు ఆద్యులు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాంటి ఆద్యుల గురించి నేను వ్యాసం రాయడంలో నాకు సహాయం చేసిన మాధవి టీచర్కి మరియు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అని నేను అనుకుంటున్నాను. అతని పేరులో ఉన్న ఆది అని శబ్దమే అతను అతను మనందరికీ మొదటి గురువు అని చెప్పడంలో సుస్పష్టం చేస్తుంది. కథాశంకరః అని అతని పేరులో ఉన్న రెండో శబ్దము ఈ కలియుగంలో అతనే పరమశివుడి రూపంలో అవతరించాడనడంలో ఎటువంటి సందేహం లేదు. ధన్యవాదాలు.
ఇది ఆరంభం. మొత్తం రెండు రాష్ట్రాల్లో ఉండే దాదాపు పాఠశాలల్లో ఆదిశంకర్ల తత్వం పిల్లలకి అతి పిన్న వయసులోనే చేరే ఏర్పాటు మొట్టమొదటిది. ఇక్కడ నూట ఎనిమిది అడుగుల మూర్తిని పెట్టాలని మా దర్శనం శర్మ గారు చెప్పారు. అలాగే ప్రతి ఒక్క పసిపిల్లవాడి గుండెల్లో నూట ఎనిమిది అడుగుల మూర్తిని నిలబెట్టడం ప్రధాన లక్ష్యంగా మొదలుపెట్టి ఈ కార్యక్రమాలన్నీ మనం ముందరికి తీసుకెళ్దాం అని చెప్తూ, అమ్మ ఈ చిట్టి తల్లికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఎవరు కప్పాలయ్యా అంటే భారతీ తీర్థ మహాస్వామి చరణుల దగ్గర చదువుకున్నటువంటి మా శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారి యొక్క ఆశీస్సులు ఆ పిల్లకి, అలాగే మా రామనాథ శాస్త్రి గారి ఆశీస్సులు ఇరువురి. మంథని అంటేనే అగ్రహారం, అక్కడి నుంచి వచ్చింది చిట్టి తల్లి. అయ్యా ఒక మీరు కూడా చెయ్యట్లది అంతే అంతే అంటే అట్లా ఇది ఇట్లా మీరు మీరే ఈ ఇది కూడా ఈ అమ్మాయికి మా సంస్థ తరఫున వ్యాసం చాలా బాగా రాసింది. మాట్లాడటం ఒక ఇదైతే వ్యాసం రాయడం ఒక గొప్ప విషయం. వ్యాసం చక్కగా రాసింది. ఐదు వేల రూపాయల అక్షరాల మన సంస్థ తరఫున ఆ అమ్మాయికి బహుమానంగా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఎవరున్నారో వాళ్ళు రాసి ఐదు వేల చెక్కు సిద్ధం చేయండి.